జహీరాబాద్ నియోజకవర్గంలోని కోహీర్ ఝరాసంగం న్యాల్కల్ మండలంలో భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ భూభారతి చట్టం గురించి రైతులకు వివరించారు. భూ సమస్యలే లక్ష్యంగా ప్రభుత్వం నిర్వర్తించిన భూభారతి చట్టం జనవరి 25న గెజిటెడ్ రూపంలో వచ్చింది అని సమగ్ర అంశాలు ఆ చట్టంలో పొందుపరుస్తూ
చట్టాన్ని ఏప్రిల్ 14న ప్రవేశపెట్టింది అని వివరించారు. భూ సమస్యలు కలిగిన రైతులు భూభారతి పోర్టల్ ద్వారా ఏడాది కాలంలో దరఖాస్తు చేసుకోవాలి అని సూచించారు. భూభారతి చట్టం ప్రకారం భూ సంబంధిత సమస్య నిర్దిష్ట సమయంలో భూ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది అని కలెక్టర్ తెలిపారు. సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం రైతుల గురించి ఆలోచన చేస్తూ రైతు ప్రయోజనాలను కాపాడుతుందన్నారు. భూభారతి చట్టంతో రైతులకు చాలా ప్రయోజనం కలుగుతుంది అని ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సదస్సులో ఆర్డీఓ రామ్రెడ్డి, తహసీల్దార్ బాలశంకర్, స్థానిక అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజాపాలనలో రైతులు భూ సమస్యలు ఎదుర్కొంటున్నారు, అవి త్వరగా పరిష్కరించాలి అనే మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. జనవరిలో ఈ చట్టం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు ఏప్రిల్ 14 నాడు అమల్లోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి భూమి అంటే రైతులకు ఎంతో ముఖ్యమైనది. భూమి మీద హక్కులు ఉంటేనే రైతులు ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటారు, వారి జీవనం కొనసాగిస్తారు. భూ హక్కులు ఉంటేనే వారికి లోన్లు వస్తాయి బ్యాంకుల నుంచి, సబ్సిడీ ప్రభుత్వం నుంచి వస్తుంది, మినిమం సపోర్ట్ ప్రైస్ వడ్లకు మరియు జొన్నలకు ఇతర పంటలకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇంత ముఖ్యమైన భూ హక్కులు మరి రైతులు కొంతమంది ఏర్పాటు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఉన్న సిస్టంలో వారికి వారి సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు, చాలా సమయం పడుతుంది. కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కూడా సమస్య మాత్రం పరిష్కారం అవ్వట్లేదు. మరి ఇవన్నీ కూడా గమనించి పరిశీలించి మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న మంచి రెవెన్యూ చట్టాలన్నీ కూడా చదివి మేధావులతో చర్చించి రైతులతో చర్చించి ఈ అన్ని చట్టాల్లో మంచి అంశాలు తీసుకొని భూభారతి చట్టాన్ని తయారు చేయడం జరిగింది. మరి ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి?
ఇంతకుముందు లేని అంశాలు వీటిని. మరి ఇంతకుముందు ఉన్న సిస్టంలో ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయ్యి ఒక రైతు పేరు మీద పట్టదారు పాస్బుక్ వచ్చిన తర్వాత ఆ పేరు మార్చాలంటే అది సాధ్యమయ్యేది కాదు. సివిల్ కోర్టు ఇంకా నిషేధిత జాబితాలో ఉన్న భూములు ఎవరైనా అటువంటి భూమిలో పట్టదారు పాస్బుక్స్ పొందినట్లయితే సిసిఎల్ఏ గారికి అటువంటివన్నీ కూడా సరిచేసేదానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అడిషనల్ పవర్స్ అన్నది ఇవ్వడం జరిగింది. స్వయాన సిసిఎల్ఏ గారైనా ఎవరైనా విధంగా క్షేత్రస్థాయిలో జరిగే రైతులు ఎదుర్కొనే సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ అవన్నీ కూడా త్వరగా పరిష్కరించే విధంగా ప్రస్తుతం ఉన్న చట్టాన్ని సరళీకృతం చేసి మొత్తం సులభతరం చేయడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఈ నూతన చట్టాన్ని అర్థం చేసుకొని తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలి. రెవెన్యూ యంత్రాంగం కూడా ఏవైతే రైతుల భూ సమస్యలు ఉన్నాయో అవి త్వరగా పరిష్కారం అవ్వాలి. రైతులకు వారి భూ హక్కులు త్వరగా అందించాలి. రైతులకు మేలు చేయాలి. ఈ విధంగా అందరూ కూడా నిరంతరంగా కృషి చేస్తారని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.